లంబోదర గణనాథం వినాయక దర్శనం మహిమాన్వితం. విశాఖలో 89 అడుగుల భారీ గణపతి కొలువై భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి ఏటా మాదిరిగానే విశాఖ గాజువాకలో భారీ గణనాథులు కొలువయ్యారు. గాజువాకలో కొలువైన భారీ గణపతి మండపం నుండి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
గణనాథులు కొలువై ఉంటున్నారు. ప్రతి ఏటా కూడా విశాఖపట్నం గాజువాకలో గణపతిని అత్యంత భారీ విగ్రహాలు ప్రతిష్ఠించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. మరి ఈసారి కూడా విశాఖ గాజువాకలో భారీగా గణనాథుడిని ఇక్కడ కొలువుదీరి భక్తులంతా కూడా గణపతిని దర్శించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా 89 అడుగుల ఎత్తులో ఉన్న ఎకో ఫ్రెండ్లీ గణపతిని ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. నవరాత్రులు కూడా ప్రత్యేకమైన పూజలు అవి కూడా ఇక్కడ చేసి గణపతి నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేశారు. అయితే ఈసారి ప్రతి చోట కూడా ఎకో ఫ్రెండ్లీ గణపతుల్ని మాత్రమే ప్రతిష్ఠింపజేస్తున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న నినాదాన్ని ఎక్కడికక్కడ ఇస్తూ కూడా విశాఖపట్నంలో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం నేను ఈ విశాఖలో 89 అడుగుల ఎత్తుగల గణపతి విగ్రహం దగ్గర ఉన్నాను. వారితో ఒకసారి మాట్లాడదాం, నిర్వాహకులతో. ప్రతి ఏటా కూడా పెద్ద స్థాయిలో గణపతి ఉత్సవాల్ని ఇక్కడ జరుపుతూ ఉన్నారు. పెద్ద పెద్ద విగ్రహాలని పెడుతూ కూడా భారీ గణనాథుల్ని దర్శించుకునే అవకాశం విశాఖ ప్రజలకు కల్పిస్తున్నారు. ఈసారి కూడా ఎకో ఫ్రెండ్లీగా మట్టితో పూర్తిగా గణపతి విగ్రహాన్ని తయారు చేయించారు. ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటి?
ఈ విగ్రహం ప్రత్యేకత వచ్చేసి మనం యాక్చువల్లీ 2014 నుంచి కూడా గాజువాకలో రెండు మన తెలుగు రాష్ట్రాల్లో రెండు విడిపోయిన తర్వాత అక్కడ ఖైరతాబాద్ విగ్రహం ఎలాగో మన ఆంధ్రప్రదేశ్లో gajuwaka విగ్రహం మన అంత ప్రసిద్ధి చెందాలని భారీ ఎత్తున 2014 నుంచి కూడా ఉత్సవాలు చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా గతంలో 117 అడుగుల శ్రీ అనంత పంచముఖ మహాగణపతి స్వామివారిని లంకా గ్రౌండ్లో ప్రతిష్ఠించి వరల్డ్ రికార్డ్ స్థాయిలో రికార్డులు కూడా పొందాం. అదేవిధంగా ఈసారి అక్కడ ట్రాఫిక్ సమస్యల వల్ల అక్కడి నుంచి జస్ట్ శ్రీనగర్ దగ్గర ఉన్న పిల్ల శంకర్రావు గారి స్థలంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మా గురువు గారైన హరీష్ పంతులు గారు ఈసారి మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారిని ప్రతిష్ఠించని చెప్పారు. సుమారు 34 అడుగుల వెడల్పు, 89 అడుగుల పొడవులో ఈసారి మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారి విగ్రహం తయారు చేయడం జరిగింది. ఈ విగ్రహం ఒక కళాకారుడు కూడా లాస్ట్ టైం మన world award winning artist Kothakonda Nagesh గారి బృందం సుమారు 26 మంది కళాకారులు వెస్ట్ బెంగాల్ నుంచి విగ్రహం తయారు చేయడం జరిగిందండి. దీనికి మొత్తం అంతా కూడా వెదురు బొంగు, గడ్డి, మట్టి, గంగా మట్టి యూజ్ చేసి విగ్రహం తయారు చేయడం జరిగిందండి.
సో చెప్పండి, అంటే గణపతి అంటేనే ఆది దేవుడు, అలాగే విద్యలకి కొలువైన దేవుడు, అందుకే విద్యా గణపతిగా కూడా పేరుంటది. ఇక్కడ మనం విగ్రహం చూస్తూ ఉంటే గణపతి చేతిలో ఆ వీణ, ఆ సంగీతం అంటే విద్య, సరస్వతి అన్ని కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్య అనేది మనకు మనం డిఫెండ్ చేసుకోవడం కాదు, 10 మందికి ఉపయోగపడాలని ఉండాలి. ఎడ్యుకేషన్ అనేది మనం ఎంత ఇస్తే అంత అవుతుంది. మనం టెక్నాలజీ ప్రకారంగా మనం డెవలప్ అవుతున్నాం. ప్యారలల్గా మనం టెక్నాలజీ పాటు మన ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి. అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ చాలా ఇంపార్టెంట్. సో అందుకనే విద్య అనేది మనం ఎన్విరాన్మెంట్కి డిస్ట్రాయ్ చేయడం ఉపయోగించుకోకూడదు. So we should use technology in proper way.
ఇక్కడ చూస్తే కనుక ఇంకా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇంత భారీ గణనాథుడిని దర్శించుకుంటూ ఉన్నారు. వినాయక చవితి ఉత్సవాలు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా పర్యావరణ హితంగా జరుగుతూ ఉన్నాయి. అమ్మ చెప్పండి, మీరు వినాయక విగ్రహాన్ని దర్శించుకున్నారు, ఇంత భారీ గణనాథుడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మీరు పండగ ఎలా జరుపుకుంటారు?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయకుడిని చూస్తే చాలా కళగా ఉంది, చాలా బాగుంది. అందరూ బాగా సేఫ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను.
సార్ చెప్పండి సార్, అంటే జనరల్ గా వినాయక చవితి ఉత్సవాలు అంటే ఊరు వాడ అందరూ కులమత భేదాలకు అతీతంగా ఒక ఐకమత్యంతో చేసుకునే పండుగ. అందుకనే ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు, వినాయక ఉత్సవాలు అనేవి పెట్టడం జరిగింది. సో ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఆ తరహా వాతావరణం ఎప్పుడు ఉంటుంది, మీరేమన్నా?
అది వినాయక చవితి అనేది మనకి మొట్టమొదటిగా వచ్చేటువంటి హిందూ పండుగ కనుక దేశవ్యాప్తంగా కూడా ఏంటంటే వినాయక చవితిని జరుపుకోవటం, అదేవిధంగా వినాయక చవితి సందర్భంగా గణపతి నవరాత్రులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. కనుక ఇది వరకు ఖైరతాబాద్లోనే చాలా పెద్ద విగ్రహాన్ని పెట్టేవారు. కానీ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కొసిరెడ్డి గణేష్ గారు అనేక సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే భారీ ఎత్తు గణనాథుడి విగ్రహాన్ని పెట్టి మొత్తం విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఏంటంటే వినాయకుని దర్శనానికి అవకాశం కల్పిస్తున్నారు. కనుక ఆ విధంగా ఏంటంటే ఆయన ఈ ముఖ్యంగా 72వ వార్డు కార్పొరేటర్గా మన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కొసిరెడ్డి గణేష్ గారికి, అట్లాగే వారి తల్లి గారు అయినటువంటి కొసిరెడ్డి లక్ష్మి గారికి, తండ్రి గారు అయినటువంటి కొసిరెడ్డి సత్యనారాయణ గారికి కూడా.
సార్, అంటే ఖైరతాబాద్ వినాయక ఉత్సవాలు అంటేనే హైదరాబాదు, ఖైరతాబాద్, ఈ రెండిట్ల తర్వాత ఇప్పుడు విశాఖపట్నం gajuwaka అని చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా అతిపెద్ద భారీ గణనాథులు ఏపీలోనే విశాఖపట్నంలో కొలువవటం, ఇక్కడ ఈ గణనాథుడి ఉత్సవాల్లో మీరందరూ పార్టిసిపేట్ చేయడం ఏమని?
గత 10 ఏళ్లుగా అటు ఖైరతాబాద్కి పోటీగా gajuwaka లో లంక గ్రౌండ్లో అత్యంత వైభవంగా ఈ యొక్క వినాయక చవితి సంబరాలు జరుపుకుంటున్నాం. మనకి 21 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు వేలాదిగా భక్తులందరూ తరలి వస్తారు. వారందరికీ మరి భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు, దర్శనాలు కూడా అన్ని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈసారి గత 6-7 సంవత్సరాలుగా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ గణేష్ గారి ఆధ్వర్యంలో ముందు లంక గ్రౌండ్లో జరిపేది. ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల ఇక్కడ శ్రీనగర్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఉచ్చిష్ట గణపతి చాలా చక్కగా ఉందండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
ఇది ఇక్కడ మొత్తానికి విశాఖపట్నంలో గణపతి ఉత్సవాల్ని అందరూ కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈసారి పండుగని అందరూ కూడా పర్యావరణ హితంగా జరుపుకుంటున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఖైరతాబాద్ వెళ్ళలేని వాళ్ళంతా కూడా ఇక్కడ విశాఖపట్నం gajuwaka లో ఇంత భారీ గణనాథుల్ని చూసి, ముఖ్యంగా ఈ లంబోదరుడి రూపాన్ని చూసి ఆ మహిమాన్వితమైన దర్శనాన్ని మేమందరమీ కూడా చేసుకుంటున్నామని చెప్పి వీళ్ళంతా కూడా ఎంతో ఆనంద పరవశాల మధ్యన విశాఖపట్నంలో వినాయక చవితి ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakha.